ఈరోజే ఎంతో శక్తివంతమైన రోజు. ఈ రోజు రాత్రి పన్నెండు గంటల తర్వాత నుండి తులారాశి వారికి జరిగేది ఇదే. తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశిలోకి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాల వారు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. తులారాశి వారిలో జన్మించిన వారి యొక్క గుణగణాలు చూసుకున్నట్లయితే వీరిలో పట్టుదల అనేది అధికంగా ఉంటుంది. ఎంత కష్టం వచ్చినా కూడా వెనకడుగు వేసే మనస్తత్వం తులారాశి వారిలో కనిపించదు. రాశులన్నిటిలో కంటే తులారాశి చాలా ప్రత్యేకమైనదిగా చెప్పుకోవచ్చు. తులారాశి వారి జీవితంలో సర్వ సుఖాలు అనుభవిస్తారు. అయితే ఈ సుఖాలన్నిటిని అనుభవించడానికి ముందుగా తులారాశి వారి జీవితంలో ఎన్నో కష్టాలైతే ఎదుర్కొని ఉంటారు. అందుకే ఈ రాశి వారికి అనుభవ జ్ఞానం అనేది ఎక్కువగా ఉంటుంది. నిర్ణయాలు తీసుకునేటప్పుడు అనుభవాల మీద ఆధారపడి నిర్ణయాలు తీసుకోవడం వల్ల అవి తప్పయ్యే అవకాశాలు కూడా చాలా తక్కువగా ఉంటాయి. ఇక రంగాల వారీగా తులారాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే తులారాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉంటారో ఈ సమయంలో విద్య పరంగా అనుకూలంగానే ఉండబోతుంది. కానీ విద్యార్థులకి ఇతర వ్యక్తుల యొక్క వ్యామోహం అనేది ఎక్కువగా ఉండటం వల్ల విద్యపై మీరు దృష్టి పెట్టలేకపోతూ ఉంటారు. విద్య పరంగా అయితే ఎక్కువగా మీకు ఏకాగ్రత పెరుగుతుంది. అలానే చదివిన వెంటనే కూడా త్వరగా అర్థమవడం జరుగుతుంది. కానీ ఇతర వ్యక్తుల గురించి ఆలోచిస్తూ ఇతర వ్యసనాల పట్ల ఎక్కువగా ఆకర్షితులయ్యే అవకాశం కనిపిస్తుంది. వీటి వల్ల మీరు విద్యను అశ్రద్ధ చేసే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి విద్యార్థులకి ఈ సమయంలో సెల్ఫ్ కంట్రోల్ అనేది చాలా అవసరం. తమల్ని తాము నియంత్రించుకుంటూ విద్యపై కనుక సమయాన్ని కేటాయించినట్లయితే ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలు అయితే పొందడం జరుగుతుంది. అలానే విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా తొందరలోనే అనుకూలించే అవకాశం కనిపిస్తుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపార పరంగా నూతనంగా పొత్తులు ఏర్పాటు చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉన్నారో అటువంటి వారు మాత్రం కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. వ్యాపార పరంగా మీరు కొంతమంది వ్యక్తులు మంచివారని నమ్మి వారితో ఒప్పందాలు ఏర్పాటు చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ ఆ ఒప్పందాల వల్ల మీరు పొందే లాభం కన్నా మీ ప్రస్తుతం ఉన్న వ్యాపారం కూడా దెబ్బతినే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి వ్యక్తుల్ని పరిచయాలు చేసుకునేటప్పుడు, వారితో అగ్రిమెంట్లు చేసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని వారి గురించి పూర్తిగా తెలుసుకున్న తర్వాతే మీరు ఒప్పందాలు ఏర్పాటు చేసుకోవడం మంచిది.
తులారాశి వారికి గత కొంతకాలం నుండి కూడా వ్యాపారానికి సంబంధించి స్థల సమస్య అనేది మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంది. వ్యాపారాన్ని కొనుగోలు చేయాలనుకున్న స్థలాన్ని దొరకకపోవడం, లేదా ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి మీ వ్యాపారాన్ని మార్పు చేయడానికి అనువైన స్థలం దొరకకపోవడం వల్ల ఎంతగానో ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ సమయంలో మీ ప్రాణ స్నేహితులు కొంతమంది సహకారంతో వ్యాపారానికి సంబంధించి స్థల సంబంధిత వివాదాలు అన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. వ్యాపారం మార్పు చేయడానికి అనువైన ప్రదేశం లభించడం వల్ల, అలానే ఇప్పుడు ప్రదేశం ఏదైతే దొరికిందో దానిలో పెట్టడం వల్ల వ్యాపారం మునుపటితో పోలిస్తే మరింత అభివృద్ధి చెందుతుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో మాత్రం తులారాశి వారు ఏవైతే కోర్టు సంబంధిత వివాదాలతో విసిగిపోయి ఉంటారో వాటికి సంబంధించి ఈ సమయంలో విముక్తి అయితే పొందుతారు. కోర్టుకు సంబంధించిన తీర్పులు అనేవి మీకు అనుకూలంగా లభించడం జరుగుతుంది. అలానే ప్రభుత్వ పరంగా పెండింగ్లో పడిపోయినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తవ్వడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. పరిశ్రమల విషయంలో నూతన బ్రాంచ్ ఏర్పాటు చేసేటువంటి ప్రయత్నాలు కూడా వేగవంతంగా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు మాత్రం ఆర్థిక పరంగా ఇబ్బందులు అనేవి అధికంగా ఉంటుంది. రుణ ఒత్తిడి అనేది అధికంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతుందని చెప్పుకోవచ్చు. రుణ ఒత్తిడి నుండి విముక్తి పొందడం కొరకు నవగ్రహ కవచాన్ని కనుక పారాయణం చేసుకున్నట్లయితే అనుకూల ఫలితాలు గోచరిస్తాయి. ఈ రాశికి సంబంధించి ఎవరైతే రైతులు ఉన్నారో రైతులకు అన్ని కోణాల నుండి సహాయ సహకారాలు అందడం వల్ల ఆశించిన వ్యవసాయ ఫలితాలు పొందుతారు. గర్భిణీ స్త్రీలకు ఆరోగ్యపరంగా అనుకూలంగానే ఉంటుంది. తులారాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగపరంగా మాత్రం తులారాశి వారికి ఈ మాసం చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది. ఉద్యోగానికి సంబంధించి కోరుకున్న ప్రదేశాలకు ట్రాన్స్ఫర్లు అనేవి ఏర్పడటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. అలానే ఉద్యోగంలో అభివృద్ధి చెందడానికి మీకు అవకాశాలు కూడా లభిస్తాయని చెప్పుకోవచ్చు. ప్రశాంత వాతావరణం ఉంటుంది. తోటి ఉద్యోగస్తులతో మంచి స్నేహపూరిత సంబంధం ఉంటుంది. అలానే పై స్థాయి అధికారులు కూడా మీ కష్టాన్ని గుర్తించడం జరుగుతుంది. తులారాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాల్లో బాగానే కలిసి వస్తుంది. చెరువుల విషయంలో ఆశించిన రీతిలో ఫలితాలు పొందడం జరుగుతుంది. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే భార్యాభర్తల మధ్య మాత్రం వివాదాలు ఎక్కువయ్యే అవకాశం కనిపిస్తుంది. జీవిత భాగస్వామితో సరిగ్గా సమయాన్ని కేటాయించకపోవడం వల్ల మనస్పర్ధలు అనేవి అధికమవుతాయి. దీనివల్ల నిరంతరం కూడా ఇంట్లో అశాంత వాతావరణం అయితే ఏర్పడుతుంది. కాబట్టి జీవిత భాగస్వామితో కొంత సమయాన్ని కేటాయించినట్లయితే ఇటువంటి వివాదాలు ఏవి ఉండవని చెప్పుకోవచ్చు. తులారాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయంలో ఖచ్చితంగా తొందరలో శుభవార్తలు వినబోతున్నారు. మీకు ఎలాంటి లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామిని కోరుకుంటారో అటువంటి వారు లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. సంతాన పరంగా మీరు విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ రాశికి సంబంధించి రాజకీయస్తులు మాత్రం ఈ సమయంలో చాలా ఓర్పుతో వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ఆవేశపూరిత వ్యాఖ్యలు చేసినట్లయితే ఖచ్చితంగా ఇబ్బందులు పడే అవకాశం కనిపిస్తుంది. మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు అయితే మాత్రం భవిష్యత్తులో మంచి ఫలితాలు అయితే తీసుకొస్తాయి. మీ యొక్క ఆలోచన శక్తి మీ యొక్క విజయానికి కారణమని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి స్థిరాస్తుల కొనుగోలు కొంతకాలం వాయిదా వేసుకోవడం మంచిది. స్థిరాస్తుల విషయంలో బ్రోకర్ల ద్వారా మోసాలు జరిగే అవకాశం కనిపిస్తుంది. అలానే తులారాశి వారు ఈ మాసంలో ఎక్కువగా ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. మీరు ఎంతో కాలంగా పూర్తి చేయాలనుకుంటున్నటువంటి విహారయాత్రలు కానీ తీర్థయాత్రలు కానీ వాటన్నిటిని పూర్తి చేయడానికి ఎంతో ఉత్సాహంతో ఉంటారు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే కాంట్రాక్ట్ రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కాంట్రాక్టుదారులు గతంలో కొన్ని కాంట్రాక్టుల్లో భాగస్వామ్యం కోల్పోవడం వల్ల ఎంతో నిరుత్సాహపడి ఉంటారు. అయితే వాటన్నిటిని పట్టించుకోకుండా మళ్ళీ మీరు ఎంతో కష్టపడి ప్రభుత్వ కాంట్రాక్టులో భాగస్వామ్యం సంపాదించుకోవడం జరుగుతుంది. కాంట్రాక్ట్ రంగంలో వ్యవహరించుకునే వారికి కోట్లకు పడగలెత్తే అవకాశం మీ జీవితంలో లభించబోతుంది. తులారాశికి సంబంధించి ప్రేమ వ్యవహారాలకు మాత్రం ఈ సమయంలో మిశ్రమ ఫలితాలే గోచరిస్తున్నాయి. ఇంట్లో ప్రేమ వివాహాలకు ఒప్పుకోకపోవడం వల్ల కొంచెం నిరుత్సాహపడే అవకాశం కనిపిస్తుంది. తులారాశి వారు అధిక సమయాన్ని దైవ ప్రాంగణంలో గడపడానికి ఆసక్తి చూపుతూ ఉంటారు. మానసికంగా ఎంతో ఆనందంగా ఉంటారు. కుటుంబ పరంగా కొన్ని సమస్యలు అనేవి తీరటం వల్ల ఎంతో ఉత్సాహంగా పనిచేసుకోవడం జరుగుతుంది. తులారాశి వారికి శివుని ఆరాధన మరింత బలాన్ని చేకూరుస్తుంది. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.